హిందూ సంఘటన ద్వారానే దేశం రక్షింపబడుతుందని, హిందువుల ఐక్యతకు పంచ పరివర్తన ద్వారా ఆర్ఎస్ఎస్ కృషి చేస్తుందని ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ్ సంఘచాలక్ గార్లపాటి వెంకటయ్య పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్ వందేళ్ల స్థాపన ఉత్సవాలలో భాగంగా నల్గొండ నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక మేకల అభినవ్ స్టేడియం నుండి నాగార్జున కళాశాల వరకు నల్గొండ నగర పురవీధుల గుండా నగర స్వయం సేవకుల పద సంచాలనం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభమై నేడు దేశవ్యాప్తంగా విస్తృత శాఖలతో విభిన్న రంగాలలో దేశభక్తి పూరిత హిందుత్వ ఆధార సంస్థలలో ప్రపంచంలోని అనేక దేశాలలో పనిచేస్తుందని అన్నారు. అలాగే హిందువులలో ఐక్యతను శాఖ ఆధారంగా సంఘం పెంపొందిస్తుందని పేర్కొన్నారు. హిందుత్వ జీవన విధానం విశ్వశాంతికి ఆధారం, ప్రపంచంలోని వివిధ మతాలను సమన్వయపరిచే సంతాన జీవన విలువలు హిందుత్వంలో ఉన్నాయని వివరించారు. దేశ అభివృద్ధి కొరకు హిందువులు పంచపరివర్తన కోసం పాటుపడాలని సూచించారు. సామాజిక సమరసన, కుటుంబ జీవన విలువలు ఆధారిత జీవనం మరియు పర్యావరణ పరిరక్షణ, పౌర విధుల మరియు పౌర విధులు ప్రతి ఒక్కరి కుటుంబాలలో పాటించబడాలని అన్నారు. ఆర్ఎస్ఎస్ జన్మ శతాబ్దంలో భాగంగా రాబోయే రోజులలో ఇటువంటి జనగణన చేపట్టబోతోందని, ఆర్ఎస్ఎస్ ఈ దేశ పరిరక్షణకు, వ్యక్తి నిర్మాణానికి, హిందుత్వ పరిరక్షణకు చేపడుతోందని అందరూ స్వాగతించాలని అన్నారు. దేశవ్యాప్తంగా చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆర్ఎస్ఎస్ను ప్రజలకు చేరువ చేసిందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో విభాగ్ సహ సంఘచాలక్ ఇటికాల కృష్ణయ్య, నగర సంఘచాలక్ దోసపాటి శ్రీనివాస్, విభాగ్ ప్రచారక్ కాసం సత్యనారాయణ, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.